Hello everyone, this is Shweta Surya Kumari. Welcome to Surya Journal.
ఆనాటి హృదయాల ఆనందగీతం ఇదేలే ఇదేలే, ఈనాడు నయనాల విరిసే వసంతం అదేలే అదేలే. ఆ పాట ధరాలపైన పలికేను ఏనాటికైనా, ఆనాటి హృదయాల ఆనందగీతం ఇదేలే ఇదేలే, ఈనాడు నయనాల విరిసే వసంతం అదేలే అదేలే.
అన్నదమ్ముల అనుబంధం చిత్రంలో గిటార్ ప్లే చేస్తూ బాలకృష్ణ ఈ పాటకు చేసిన నటన ఈనాటికి పదిలం.
రాళ్లల్లో ఇసుకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో. రాళ్లల్లో ఇసుకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో. కలలన్నీ పంటలై పండినేమో, కలిగింది కన్నుల పండగేమో, చిన్ననాటి స్నేహమే అందమేమో, అది నేటి అనురాగ బంధమేమో. తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, ఎన్నాళ్ళకీనాడు విన్నాము సన్నాయి మేళాలు, ఆ మేళ తాళాలు మన పెళ్లి మంత్రాలై వినిపించు వేళలో ఎన్నెన్ని భావాలో.
సీతారామ కళ్యాణం చిత్రంలో నటి రజనీతో కలిసి ఈ చిత్రంలో బాలయ్య పలికించిన భావాలు అపురూపం.
నందమూరి తారక రామారావు తెలుగు సినీ చరిత్రలో తిరుగులేని నాయకుడు. ఆయన నట వారసుడిగా నందమూరి బాలకృష్ణ చిత్రసీమలో తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకుని ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం పొందారు. ఆయనను అందరూ ముద్దుగా బాలయ్య బాబు అని పిలుచుకుంటారు. ఆయన సినీ జీవితం 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అభిమానులు సంబరాలు చేసుకున్నారు. కుటుంబ సభ్యులతో ఆత్మీయంగా మెలిగే పాత్రలోనైనా, జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమిస్తూ ఆరాధించే భర్త పాత్రైనా, అన్నదమ్ముల కోసం ప్రాణాలిచ్చే సోదరుడైనా, సీమ పౌరుషాన్ని తొడగొట్టి గాండ్రించే పాత్రలైనా, భక్తి పారవస్యంతో ఆధ్యాత్మిక పాత్రలోనూ మమేకమై ఒదిగి నటించే మన బాలయ్య నట జీవితంలో ఎన్నో అద్భుత చిత్రాలకు ప్రాణం పోశారు. ముఖ్యంగా డైలాగ్ డెలివరీలో ఆయనకు సాటి మరెవ్వరూ లేరని సినీ దిగ్గజాల ప్రశంసలు అందుకున్నారు. ఎన్టీఆర్ వారసుడిగా పరిచయం అయినప్పటికీ నటనలో తనకంటూ ఓ ప్రత్యేక శైలిని ఏర్పరచుకుని అభిమానులకు చేరువైన నటుడు బాలకృష్ణ. బాలకృష్ణ 16 ఏళ్ల వయసులో తండ్రి ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన తాతమ్మ కల చిత్రంతో 1974లో తొలిసారిగా చిత్రసీమకు పరిచయం అయ్యారు. ప్రారంభంలో సహాయ నటుడిగా కనిపించారు. తండ్రితో కలిసి దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం అనార్కలి, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం తదితర చిత్రాల్లో నటించారు. 1984లో సాహసమే జీవితం సినిమాలో హీరోగా తొలిసారిగా నటించారు. ఆయన నటించిన మంగమ్మగారి మనవడు చిత్రం ఘన విజయం సాధించింది. అపూర్వ సహోదరుడు, మువ్వ గోపాలుడు, ముద్దుల మామయ్య చిత్రాలు చిత్రసీమలో మంచి గుర్తింపునిచ్చాయి. ఆదిత్య 369 సినిమా బాలకృష్ణకు చక్కటి విజయాన్ని అందించింది. నరసింహనాయుడు, భలేవాడివి బాసు, చెన్నకేశవరెడ్డి, పల్నాటి బ్రహ్మనాయుడు, లక్ష్మీ నరసింహ, మహారథి, ఒక్క మగాడు, శ్రీరామరాజ్యం, శ్రీమన్నారాయణ, గౌతమీపుత్ర శాతకర్ణి, అఖండ, వీరసింహారెడ్డి తదితర చిత్రాలు ప్రేక్షకుల మన్ననలు పొందాయి. నందమూరి అభిమానులకు రాబోయే కాలంలో మరిన్ని విజయవంతమైన చిత్రాలతో బాలకృష్ణ కనువిందు చేయాలని ఆశిద్దాం.